ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ జిల్లెలగూడ స్వాగత్ గ్రాండ్ వద్ద M.R.P.S ఆధ్వర్యంలో నేతలు సంబరాలు చేసుకున్నారు. మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు M.R.P.S నాయకులు. జిల్లెలగూడ స్వాగత్ గ్రాండ్ వద్ద M.R.P.S నాయకులు బాణాసంచా కాలుస్తూ మిఠాయిలు తినిపించుకుంటూ నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రంగారెడ్డి జిల్లా అధికార ప్రతినిధి బుర్రా రవి, రాష్ట్ర సీనియర్ నాయకులు డిటి నరసింహ, M.R.P.S రాష్ట్ర కళామండలి కార్యదర్శి సంజీవ, బాలాపూర్ మండల సీనియర్ నాయకులు అశోక్, ఆంజనేయులు, సురేష్, శ్రీను, స్వామి, చిన్న, ఎం సుధాకర్, M.R.P.S నాయకులు పాల్గొన్నారు.
M R P S M R P S S C S T B C మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
కొన్ని తీసుకో అవి, మళ్ళీ పోద్దాం, మళ్ళీ డౌట్ పోతుంది.
అవి రెండు లారీలు ఉంటే మజా వస్తుంది. అది అవి ఉన్నదో పోయింది అది కూడా.
జై మాదిగా.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల
ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు షెడ్యూల్ వర్గీకరణ చేయాలని ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పుకు అనుగుణంగా నేడు బాలాపూర్ మండలంలో మరి మీర్పేటు వివేకానంద చౌరస్తాలో నేడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం మరి చేయడం జరిగింది. షెడ్యూల్ వర్గీకరణ ద్వారానే జాతి భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ను తీసుకొని నేటికి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటంలో మరి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ అవమానాలను భరించుకుంటూ వెన్నుపోటుదారులను కూడా అధిగమించి ఈనాడు ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపినందుకు ఉవ్వెత్తున లేపి సుప్రీంకోర్టు ద్వారా జడ్జిమెంట్ తీసుకొచ్చినటువంటి అన్నగారికి ప్రత్యేక బాలాపూర్ మండలం నుంచి ప్రత్యేక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈ తీర్పు ఇది ప్రజాస్వామ్యవాదులకు అంకితం. ఈ తీర్పు మరి అమరవీరులకు వారి వారికి జోహార్ అర్పించినట్టు వారి అంతిమ విజయం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. నేడు బాలాపూర్ మండలంలోనే మరి మొదటి తరం కూడా M.R.P.S ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఉద్యమకారులు ఉన్నారు. నేటికి కూడా ఉద్య ఉద్యమాన్ని విజయకేతనంలో మరి భాగస్వాములు అయినందుకు వారందరూ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై పూలే, జై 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 కృష్ణ మాదిగ. బొర్ర రవి మాదిగ, రంగారెడ్డి జిల్లా అధికార ప్రతినిధి.
M.R.P.S ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాల ఉద్యమం ఏదైతే ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించాలనే డిమాండ్తోన ఈదుమూడు అనే ఒక చిన్న గ్రామంలో పదకొండు మంది కార్యకర్తలతోన మొదలుపెట్టిన M.R.P.S ఉద్యమం అది తిరిగి తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిపోవడం జరిగింది.
అదేమో.
అప్పటి నుంచి ఆ తొంభై ఎనిమిదిలో చేపట్టిన ఉద్యమం ద్వారా అప్పటి ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వము రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ రాష్ట్రపతి ఆమోదంతోన తెలపడం జరిగింది. రాష్ట్రపతి ఆమోదంలో వర్గీకరణ జరిగితే ఆ వర్గీకరణకు ఆమోదం పొందిన తర్వాత రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తారీఖు వరకు అమలు జరిగిన వర్గీకరణ దీన్ని కొంతమంది ఏదైతే దీన్ని ఓర్చుకోలేని స్వార్థపరులు ఎవరైతే ఉన్నారో మాల వర్గానికి సంబంధించిన వర్గ ఆ మాల వర్గాలకు సంబంధించిన కుల సంఘాలకు ఆ ఉప కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో ఏది ఒక పిటిషన్ ద్వారా రాజ్యాంగ సవరణ జరపాలి అని చెప్పి వాళ్ళు ఆ రోజు వేయడంతో ఆ వర్గీకరణ అనేది నవంబర్ ఐదో తారీఖు రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తారీఖు రోజు మాదిగ కళ్ళల్లో నీరు నీరు తిరిగిన రోజు కనుక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరోసారి ఉద్యమాలు మొదలైనవి. తొంభై ఎనిమిది తర్వాత మరోసారి ఉద్యమాలు, ఆ ఉద్యమాల పరంగా సమాజంలో ఉండబడే అన్ని వర్గాలకు సంబంధించిన వికలాంగుల ఉద్యమం కావచ్చు, లేదా వయోవృద్ధులు ముస ముసలి వాళ్ళ పెన్షన్ విషయంలో కావచ్చు, లేకపోతే చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కావచ్చు, సమాజంలో ఉండబడే ప్రతి ఒక్కరి విషయంలో M R P S భుజాన వేసుకొని ఉద్యమం చేస్తూనే వర్గీకరణ లక్ష్యం కోసం మరి ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో వర్గీకరణకు సంబంధించి మొన్న ఆగస్టు ఒకటో తారీఖు రోజు సుప్రీంకోర్టు ద్వారానే ఏదైతే వాళ్ళు మాల వాళ్ళు వేసిన పిటిషన్ ఉందో దాన్ని పక్కకు తోసిపుచ్చేసి వర్గీకరణ రాష్ట్రాలు చేసుకునవచ్చు అని చెప్పి రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం జరిగింది. కనుక ఆ శుభ సందర్భంగా ఈరోజు మేము మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ పోరాటానికి మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పాలాభిషేకం చేసి ఈ జిల్లాలు కూడా స్థానిక లేదా వయోవృద్ధులు ముస ముసలి వాళ్ళ పెన్షన్ విషయంలో కావచ్చు, లేకపోతే చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కావచ్చు, సమాజంలో ఉండబడే ప్రతి ఒక్కరి విషయంలో M R P S భుజాన వేసుకొని ఉద్యమం చేస్తూనే వర్గీకరణ లక్ష్యం కోసం మరి ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో వర్గీకరణకు సంబంధించి మొన్న ఆగస్టు ఒకటో తారీఖు రోజు సుప్రీంకోర్టు ద్వారానే ఏదైతే వాళ్ళు మాల వాళ్ళు వేసిన పిటిషన్ ఉందో దాన్ని పక్కకు తోసిపుచ్చేసి వర్గీకరణ రాష్ట్రాలు చేసుకునవచ్చు అని చెప్పి రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం జరిగింది. కనుక ఆ శుభ సందర్భంగా ఈరోజు మేము మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ పోరాటానికి మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పాలాభిషేకం చేసి ఈ జిల్లాలు కూడా స్థానిక లలితానగర్ చివరస్తలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సభను ఉద్దేశించి
వర్ధిల్లాలే కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలే గౌరవశ్రీ మందకృష్ణ. M R P S గత తొంభై నాలుగులో మొదలైనటువంటి M R P S ఉద్యమం గత కొద్ది సంవత్సరాల కింద మాదిగలు కులపోర కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడ్డ ఆ రోజుల్లో ఈరోజు ధైర్యంగా ముప్పై సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి ఒక మాదిగ జాతికి ఒక పెద్ద దిక్కైనటువంటి దిక్కు కాదు, మాకు భగవంతునితో సమానం మందకృష్ణ మాదిగ.
ఇక్కడ రారి, ఇట్లా రారి.
ఎందుకంటే ఒకప్పుడు కులం పేరు చెప్పుకోపడడానికే సిగ్గుపడ్డ మేము ఈరోజు ధైర్యంగా మేము మాదిగలము అని బహిర్గతంగా మేము చెప్పుకొని తిరగగలుగుతున్నామంటే కేవలం మన అభినవ్ అంబేద్కర్ కృష్ణ మాదిగనే అని సగౌరవంగా నేను గౌరవంగా చెప్పుకోగలుగుతున్నా. ఈ యొక్క పోరాటానికి అన్నకు పాల పాలాభిషేకం చేస్తూ ఆయనకు మన కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.
మా వాళ్ళు అంతే మరి, ఇప్పుడే వెనకైతుంది.
M R P S. నా పేరు తాండా సంజీవ మాదిగ, రాష్ట్ర కళా మండలి ప్రధాన కార్యదర్శి. ఎంఆర్.
M R P S రాష్ట్ర నాయకులు.